Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, అన్న నోటిఫికేషన్ రద్దు అయ్యే అవకాశం ఉందా? రద్దు కాకుంటే ఒకవేళ ఎప్పటిలోపు కంప్లీట్ అవ్వచ్చు? ఒకవేళ రద్దు అయితే మరికొన్ని పోస్టులు కలిపి మెగా పోలీస్ నోటిఫికేషన్ అంటున్నారు, అది నిజమేనా? అదేవిధంగా మరి మెగా పోలీస్ నోటిఫికేషన్ అంటే మరి ఎప్పుడు రావచ్చు? ఒకవేళ ఎన్ని పోస్టులు దాంట్లో యాడ్ చేసి మెగా పోలీస్ నోటిఫికేషను ఇవ్వచ్చు అనే అభ్యర్థుల సందేహాలు అయితే ఈ యొక్క సందేహం చాలా అభ్యర్థులలో కూడా క్వాలిఫై అయిన 95,208 members అందరిలో కూడా ఈ యొక్క డౌట్ అయితే ఉంది. నేను క్లియర్గా క్లారిటీ ఇస్తాను, ఈ వీడియోలో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, ఓకేనా? నోటిఫికేషన్ రద్దు కానుందా? ఒకటి ఫ్రెండ్స్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నోటిఫికేషన్ రద్దు కావాలి అంటే కనీసం దానికి సంబంధించి ఆ యొక్క ప్రశ్నాపత్రంలో కానీ, అదేవిధంగా ఒకవేళ ప్రశ్నాపత్రంలో తప్పులుంటే దానికి కలిపి డిలీట్ చేసే క్వశ్చన్స్, లేకుంటే దానికి మార్కులు మనకు గ్రేస్ మార్కులు కలపచ్చు. అంతేగాని రద్దు అయ్యే ఛాన్స్ ఉండదు. రద్దు కావాలంటే ఆ యొక్క ఎగ్జామ్ నిర్వహణలో కానీ ఏమైనా కాపీయింగ్, ఒకవేళ పేపర్ లీక్ కానీ అలాంటి జరిగినప్పుడు మాత్రం రద్దు అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాని మరి ఏ ఇతర కారణాల వల్ల రద్దు కావడానికైతే 99% అవకాశాలు ఉండవు. ఓకేనా? క్లియర్ కదా, రద్దు కాదు ఒకవేళ. ఓకేనా? మరి రద్దు అయితే ఒకవేళ ఏం చేయాలి? చాలామంది వైరల్ అవుతుంది, మరి ఏం చేయాలి చెప్పండి? మేము చదవాలా వద్దా అనే అభ్యర్థులు కూడా ఉంటున్నారు, వాళ్ళకు కూడా క్లియర్గా నేను చెప్తున్నాను. రద్దు కాకుంటే ఎప్పటిలోపు కంప్లీట్ రద్దు కాకుంటే ఈ నోటిఫికేషన్ ఎప్పటిలోపు కంప్లీట్ అవుతుందంటే చూడండి, మనకు ఆల్రెడీ మీకు చాలా విషయం సందర్భాలు చెప్పడం జరిగింది. మొదటి నుంచి మిమ్మల్ని గైడ్ చేసుకుంటూ మోటివేట్ చేసుకుంటూ వస్తూ రావడం జరిగింది. కాబట్టి మనకి ఈ యొక్క నోటిఫికేషన్లో మనకైతే ఆగస్టు ఎండ్ నాటికి ఈవెంట్స్ డేట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సెప్టెంబర్లో ఈవెంట్స్ జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు అక్టోబర్లో 2025 అంటే ఏదేమైనా నెలాఖరు నాటికి మెయిన్స్ ఎగ్జామ్ కంప్లీట్ చేయొచ్చు. ఒకవేళ ఇప్పుడు అన్నారు కదా రద్దు చేసి మెగా పోలీస్ నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారని, ఒకవేళ ఇది కంప్లీట్ చేసి త్వరగా కంప్లీట్ చేసి మెగా పోలీస్ నోటిఫికేషను ఎప్పుడు ఇస్తారంటే మనకు ఈ యొక్క అక్టోబర్ నాటికి అయిపోతుంది కదా, కుదిరితే మనకు డిసెంబర్ నాటికి ఇవ్వచ్చు, లేదా మనకు ఈ యొక్క 2025లో మార్చి ఏప్రిల్లో మనకు ఈ యొక్క పోలీస్ నోటిఫికేషన్ మరొక పోలీస్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? మరి మెగా పోలీస్ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు? ఓకేనా ఫ్రెండ్స్, ఏది జనవరి మార్చి, జనవరి నుండి మార్చి ఏప్రిల్ అంటే ఈ మధ్య మనకు 2025లో తర్వాత మనకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్ని పోస్టులు ఉండొచ్చు అంటే కనీసం ఈసారి అయితే నాకు తెలిసి ఇది 6,000 కాకుండా మనకు ఆల్రెడీ వేకెన్సీ ఉన్నాయని మనకు ఆల్రెడీ ఒక 6 నెలల క్రితం అయితే మనకు న్యూస్ రావడం జరిగింది, చాలా వేకెన్సీ ఉన్నాయని. అంటే 20+ వేకెన్సీ, 1000 ప్లస్ వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం మనకు వచ్చింది 6,100 మాత్రమే ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా మరి యొక్క నోటిఫికేషన్ అనేది ఈ యొక్క ఇయర్ ఎండింగ్లో అయితే కష్టం నేను చెప్పలేను, కానీ కన్ఫామ్గా 2025లో కానీ మార్చి, ఏప్రిల్ ఈ యొక్క నెలలో అయితే వచ్చే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఓకే, ఎన్ని పోస్టులు ఉండొచ్చాయంటే కనీసము 8,000 ప్లస్ పోస్టులు అయితే ఉండే అవకాశం ఉంటుంది. ఇందులో ఎస్ఐ పోస్టులే 1000 పోస్టులు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. నోటిఫికేషన్ రద్దు అయ్యే ఛాన్సెస్ లేవు. రద్దు చేయడానికి కనీసం దానికి సంబంధించి అంటే ఆ యొక్క కావాల్సిన దానికి రద్దు అనే పదానికి కావాల్సిన సంబంధించి మనకు దగ్గర అయితే ఎటువంటి ఆధారాలు లేవు. ఎందుకంటే పేపర్ లీక్ విషయంలో కానివ్వచ్చు, అదేవిధంగా పేపరు మాస్ కాపింగ్ ఇట్లా అంటే ఈ విధమైన ఆలోచనలు ఉన్నప్పుడు మాత్రమే రద్దు అవుతుంది. కానీ ఏదో ప్రిలిమ్స్లో తప్పులు ఉంటే గ్రేస్ మార్కులు కలుపుతారు, కేసులు ఉంటే ఏం చేస్తారు, త్వరగా కంప్లీట్ చేస్తారు. అంతేగాని రద్దు చేయడానికి అవకాశం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రద్దు చేసే అవకాశం అయితే లేదు. ఓకే, క్లియర్గా చెప్తున్నాను. హ్యాపీగా చదవండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎవరు కూడా ఏ జాబ్ను కూడా తక్కువ అంచనా వేయవద్దు. చిన్న CONSTABLE జాబ్ కొట్టాలన్నా కూడా పోటీ చాలా తీవ్రంగా ఉంది. మీరు ఎప్పుడైతే కష్టపడి చదువుతారో కంటిన్యూస్ స్టడీస్ చేయండి. ఇంకా నోటిఫికేషన్ రాలేదులే, ఇంకా అప్డేట్ రాలేదులే అని ఎదురు చూస్తూ ఉంటే మీరే వెనకడుగులో ఉంటారు. మళ్ళీ 2025లో నోటిఫికేషన్ ఎదురు చూడ తప్పదు. కాబట్టి సమయం వృధా చేసుకోవద్దు, హ్యాపీగా చదువుకోండి. ఓకేనా? ఒక్కొక్క సబ్జెక్టు కంప్లీట్ చేసుకుంటూ వస్తుండండి. ఈవెంట్స్ డేట్స్ వచ్చేలోపు కంప్లీట్ మీరు ఒక రివిజన్ కానీ చేసినట్లయితే మీరే ముందడుగులో ఉంటారు, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు 2024 CONSTABLE విజేతలలో. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ క్లారిటీ అయితే ఇచ్చాను. ఫైనల్గా ఒక మాట, నోటిఫికేషన్ అయితే రద్దు కాదు. ఓకేనా? కుదిరితే ఇంకొక నోటిఫికేషన్ ఇవ్వచ్చు, కానీ రద్దు అయ్యే అవకాశం లేదు. రద్దు అయితే చాలామంది అభ్యర్థులు ధర్నాలకు చాలా రకరకాలుగా ఇబ్బంది పడతారు, మనం చెప్పలేము, కానీ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం ఖచ్చితంగా అభ్యర్థులు ఇబ్బంది పెట్టే విధంగా అయితే చెయ్యదు. ఓకేనా? Thank you, thank you so much friends.